అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, చూపించబోతుంది ఏమిటి అంటే, మరి ఇదివరకు నేను ఎక్కువగా ఏంటంటే ఫోన్లలో బాగా మాట్లాడేవాడినండి. అయితే కొన్ని వేల గంటలు మాట్లాడేసరికి కొద్దిగా నా చెవిలో ఏంటంటే హోరుగా, బాగా హోరుగా, కాస్త సన్నటి నొప్పిగా వస్తూ ఉండేదండి. అట్లాంటి సమయంలో నేను పురాతన కాలం నాటి చిన్న చిట్కా అనేది చేసుకున్నానండి. చేసుకోగానే అది పూర్తిగా పోవటం అనేది జరిగింది. అది కేవలం ఏంటంటే నేను ఈ విధంగా చేసుకున్నానని చూపించడానికి మాత్రమే నేను మీకు ఈ వీడియో చేయటం అనేది జరుగుతుంది. కానీ ఏంటంటే మనకి డాక్టర్లు అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళ సలహాల మేరకు మాత్రమే వైద్యము చేసుకోవాలి, కానీ సొంత వైద్యం అనేది పనికిరాదు. మరి ఇది వరకు నేను ఫోన్లో మాట్లాడి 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 కొన్ని వేల గంటలు మాట్లాడానండి. కాబట్టి అప్పుడు నేను చేసుకున్నటువంటి నా అనుభవం ఒకటి నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దానికి మా ఇంటి దగ్గర ఇదివరకు ఏంటంటే ఎక్కువ శాతం ఈ చెట్లు అనేవి ఉండేవండి. దీన్ని ఏమంటారంటే కుక్క వావింటాకు అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఇది వచ్చేసరికి పసుపు కలర్లో ఈ పూత అనేది వస్తూ ఉంటుంది, పసుపు కలర్లో. మామూలుగా వావింట అనేది మరొకటి ఉంటుంది. ఆ వావింటాకు అనేది తెల్ల పూలతోటి ఉంటుంది, తెల్ల పూలతోటి ఉంటుంది. కానీ ఏంటంటే ఇది కుక్క వావింటాకు అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఈ చెట్టు అనేది మనకి దాని పరంగా ఏంటంటే ఇదివరకు పురాతన కాలంలో బాగా ఉపయోగించేవారండి. ఈ వేరుతో సహా ఉపయోగించుకునేవారు. ఈ ఆకు వచ్చేసరికి ఇట్లా సన్నగా ఉండి మనకి పెసరకాయల్లాగా కుక్క వావింటాకైనా సరే వావింటాకైనా సరే ఇట్లాగనే ఉంటుందండి. ఈ కాయలు కూడా ఇట్లానే ఉంటాయి. కానీ ఏంటంటే మనము పువ్వులను బట్టి, చెట్టు ఆకారాన్ని బట్టి మాత్రమే దీన్ని గుర్తించగలము. దానికి దీనిలో మనకి బాగా ఉపయోగపడేటువంటిది ఈ వేరు మాత్రమే, ఈ వేరు మాత్రమేనండి. దీన్ని నేనేం చేశానంటే బాగా ఒక ఇంత ముక్క తీసుకున్నాను. ఇంత ముక్క తీసుకొని బాగా దంచేసి దానిలో ఏం చేశానంటే దంచేసి మనకి ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయండి, వెల్లుల్లిపాయలు ఉంటాయి. ఒక 3 రెబ్బలు తీసుకుందాం, 3 రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకుందాం. దీన్ని కూడా ఏంటంటే బాగా దంచాను. దంచిన తర్వాత మరి ఇంట్లో కొద్దిగా వాము ఉంది కాబట్టి ఆ వామును కూడా నేను కొద్దిగా ఇంత ఇంత మాత్రమే తీసుకోవటం అనేది జరిగింది. దీన్ని కూడా బాగా నలగొట్టడం అనేది జరిగింది. తర్వాత ఏం చేశాను, బాగా కాస్త గోరువెచ్చగా ఒక ఆముదాన్ని, ఇంత ఆముదాన్ని కొద్దిగా తీసుకొని దాన్ని ఏం చేశానంటే ఇది బాగా పొయ్యి మీద పెట్టి, దీనిలో రెండు విధానాలు ఉన్నాయండి. ఒకటి పొయ్యి మీద పెట్టచ్చు, రెండోది వచ్చేసరికి ఆ పొయ్యి మీద బాగా మరిగిన తర్వాత కిందకి దించుకొని మనము ఈ వేరు, కుక్కవామింటాకు వేరు, తర్వాత బాగా నల్లగొట్టినటువంటి ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత వాము అన్నీ కలిపి ఏంటంటే ఒకేసారి కనుక వేసినట్లయితే దానిలో ఉన్నటువంటి గుణాలు దీనిలోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నేను ఇదివరకు ఏంటంటే ఇట్లా చేసుకున్నాను అని చూపిద్దాము అన్న ఆలోచనతోటి మాత్రమే నేను ఈ వీడియో అనేది నేను మీకు చూపించడం అనేది జరుగుతుంది. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏంటంటే ఆ ప్రాబ్లం అనేది నాకు, ఆ సమస్య అనేది నాకు పూర్తిగా పోవటం అనేది జరిగింది. కానీ ఏంటంటే ఈ విధంగా తయారు చేసినటువంటి ఆయిల్ని ఆ చెవి చుట్టూరు కూడా నేను పూసుకోవటం అనేది జరిగిందండి. తద్వారా ఏంటంటే నాకు మంచి రిజల్ట్ అనేది కనపడింది. మరి ఇది కేవలం ఏంటంటే మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి అనుకరించకుండా ఉండాల్సిందిగా కోరుకుంటూ, వైద్యుల సలహాల మేరకు మాత్రమే ఏదైనా సరే నిర్ణయం తీసుకోవాలి, కానీ మన సొంత వైద్యం అనేది మనకి పనికిరాదండి. ఇది కేవలం ఏంటంటే మీకు చెప్పాలి అన్న ఆలోచనతో ఉన్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.